నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక bakka judson arrest అసలు ఎందుకు, ఏం జరిగింది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే bakka judson ఇక్కడ అడ్డంగా దొరికిపోయిండు. ఏంటంటే మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ పోరాటం చేస్తూ ఉన్నాడు కదా, ఈ వీడియోలో చూడు, ఇక్కడ పిక్చర్లు చూసుకుంటే bakka judson ఇక్కడ సిపి రంగనాథ్తో మాట్లాడిస్తున్నారు. ఇది మాట్లాడుతుండే ఓకే, ఇక్కడ తీసుకెళ్తున్నారు. వినకపోతే నిజంగా బఫర్ జోన్లో ఉంటే, బఫర్ జోన్లో సిపి రంగనాథ్ గారి ఒకవేళ ఇల్లే ఉంటే అది ఎవరి ఇల్లు అయినా కూల్చేయాల్సిందే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, సరే ఈ పోరాటం ఎంత దాకా ఉంటుంది ఏం కథ అన్నది మనకు తెలిసిన విషయమే. ఈ పోరాటం చివరి దాకా సాగదు, ఏదో ములాఖత్ అయ్యేదాకా నడుస్తుంది, ఇది నడుస్తుందని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, మరి ఈయన మీడియా ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నప్పుడు ఎక్కువ ఇక్కడ విషయం ఏంటంటే ఈ రెండు ఛానళ్ళు మాత్రమే వచ్చినాయి ఇక్కడ. News line TV, news line Telugu, signal TV, ఇవి ఎవరు కనుసనగల్లో నడుస్తున్నాయి అంటే కేటీఆర్ కనుసనలో నడుస్తున్నాయి. మీ గతంలోనే చెప్పిన మన దాంట్లో వీడియో కూడా ఉంటుంది. శివారెడ్డి ఇక్కడ న్యూస్ లైన్ శంకర్, ఇక్కడ bakka judson అడ్డంగా దొరికిపోయిండు. ఏంటంటే అసలు వీళ్ళు పోతున్నారని ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోతున్నాడా, లేకపోతే వీళ్ళ వచ్చిరని bakka judson వస్తున్నారని ఈ రెండు ఛానళ్ళు మాత్రమే వస్తున్నాయా అనేది తెలంగాణ ప్రజలు ఒకసారి గమనించుకోవాలి. అంటే ఎవరి కనసైగల్లో ఎవరు పనిచేస్తున్నారు అనేది మీకు ఇప్పుడు క్లారిటీగా అర్థమవుతుంటుంది. ఒకసారి bakka judson ఏం మాట్లాడిందని ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోను కింద మీ కామెంట్ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ పక్కపంటి బెల్ సింబల్ పక్కపంటి నోటిఫికేషన్ అక్కడ బెల్ సింబల్ మీద నొక్కితే నోటిఫికేషన్ ఆన్ వస్తుంది. నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి, ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తుంది. కొందరు కొందరు మిత్రులు అన్న నాకు నోటిఫికేషన్ వస్తుంది అని చెప్తారు. దయచేసి బెల్ సబ్స్క్రైబ్ బటన్ పక్కపంటి బెల్ సింబల్ ఉంటుంది, ఆ బెల్ సింబల్ మీద నొక్కితే నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. ఒకసారి ఇందా మరి బఫర్ జోన్లో ఉంటే ఎవరి ఇల్లు అయినా కూల్ చేయాల్సిందే, పక్కా ఎవరి ఇల్లు అయినా కూల్ చేయాల్సిందే. కానీ bakka judson ఏదో హైప్ కోసం, నేను ఎదగాలి, నేను ఏదో ఫోకస్ కావాలనే హైప్ కోసం తను పెడుతున్న యూట్యూబ్ ఛానల్ ప్రమోషన్ కోసము అన్నట్టు చేస్తే మాత్రం ప్రజలు ఊరుకోరు. bakka judson గారు ప్రజలకు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు ఉంటుంది. ఎందుకంటే మీరు ఫోకస్ అవ్వడం కోసమో లేకపోతే ముడుపులు ముట్టడం కోసమో ఏదో రంగనాథ్ను టార్గెట్ చేసినట్టు మీరు చేస్తే కలవది. అది ఆ అంశాన్ని ఇప్పుడు మీరు ఏదైతే లేవనెత్తిరో ఆ అంశాన్ని చివరి దాకా కొట్లాడాలి. కాకపోతే మరి మీరు వెళ్తున్న కాడికి ఈ రెండు ఛానళ్ళు ఎందుకు వచ్చినాయో, ఈ రెండే ఛానళ్ళు మాత్రం ఎందుకు వచ్చినాయి అనేది మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి విందాం అక్కడ రంగనాథ్ ఏం మాట్లాడిండు, మరి రంగనాథ్ గారితో ఏం మాట్లాడిండు, ఈ ఛానళ్ళతో ఏం మాట్లాడుతున్నా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
కాంగ్రెస్ నుంచి బహిష్కృత నేత, ఇప్పుడు ఏ పార్టీతో సంబంధం లేని వ్యక్తి
ఎవరు న్యూస్ లైన్ రిపోర్టర్, ఒక లేడీ న్యూస్ లైన్ రిపోర్టర్ మహిళ మాట్లాడుతున్నది ఆమె.
అప్పటికి ఎందుకు ప్రభుత్వం మీరంటే భయపడుతుంది?
వాళ్ళనే అడుగు, నాకేం తెలుసు. నేను భయపడుతున్నా, నేనేం అనుకోను, తప్పించుకుంటున్నా అనుకుంటున్నా. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకి వెళ్ళి, వాళ్ళు ఇచ్చిన మాటకెళ్ళి వాళ్ళు తప్పించుకుంటుండ్రు అని చెప్పి నేను అనుకుంటున్నా. కానీ నేను వాళ్ళు ఖచ్చితంగా ఏది భయపడుతున్నా నేను అనుకోను. ఎందుకంటే వాళ్ళ దగ్గర యంత్రాంగం
ఈయనకు భయపడు కాదు, ఈయన కథలు తెలిసే, ఈయన కథలన్నీ తెలిసే బయటకు నెట్టేసారు కాంగ్రెస్ పార్టీ నుంచి. కానీ ఇక చూద్దాము. ఇక మీకు ఒక లాస్ట్లో ఒక చిన్న వాయిస్ వినబడుతుంది, దాన్ని పసగట్టండి ఒకసారి.
ప్రశ్నిస్తే అరెస్టులు. మరి మీరు ఇంతగానో మాట్లాడుతున్నారు, ఇంత గవర్నమెంట్ కి అగేనెస్ట్ గా పోతున్నారు, నెక్స్ట్ అరెస్ట్ అవుతే ఏంటి?
కానీ అమ్మ మేము రెడీగానే ఉన్నాం, దేనికైనా రెడీగానే ఉన్నాం.
సో మొత్తానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఆయన ఇల్లు, నీ ఇల్లు బఫర్ ఇల్లు 100% బఫర్ జోన్ లో ఉన్నది, నువ్వు యాక్షన్ తీసుకోవాలని అంట.
నువ్వనేనా అనేది ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు కదా.
ఛాలెంజ్ చేస్తలేను, ఛాలెంజ్ చేస్తా, రూల్ ప్రకారం పనిచేయాలని అంట.
నమస్తే, welcome to signal TV. నేను
ఇగో సిగ్నల్ టీవీ విన్నారు కదా వాయిస్. నమస్తే, welcome to signal TV అని రిపోర్టర్ చెప్తున్నదా? ఈ రెండు ఛానళ్ళు మాత్రమే ఎందుకు వస్తున్నాయి అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రెండు ఛానళ్ళు పక్కా కేటీఆర్ కనుసన్నల్లో నడుస్తాయి. ఇవి మీకు తెలిసిన విషయమే. గతంలో న్యూస్ లైన్ శంకర్ పైన దాడి జరిగితే ఈయన నచ్చి ఈయన పరామర్శించారు, ఈ ఛానల్ అయినా నచ్చి. ఇక మీకు అందరికీ తెలిసిన విషయమే. దయచేసి ఈ డ్రామా అనేది ఇంతటితో తెర దింపాలి. నువ్వు కొట్లాడితే ప్రజల పక్షాన కొట్లాడు, నేను కాదంటలేను. ఇప్పుడు రంగనాథ్ గురించి ఎందుకు కొట్లాడుతాను, లేకపోతే కాంగ్రెస్ మీద ఎందుకు పోరాటం చేస్తున్నావు అని ఎవరు అడుగుతలేరు ఇక్కడ. ఈ డ్రామా ఏందంటున్నా, ఈయనతో చేతులు కలిపి నువ్వు ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నా అనేది ఈ ములాఖాత్ మాఫియా, ఈ మాఫియా అనేది ఎంత దూరం తీసుకుపోతారు, మరి మీకు ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి అనేది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దయచేసి తెలంగాణ ప్రజలారా అప్రమత్తం కావాలి. ఎందుకంటే బీసీ ఎస్సీ ఎస్టీలను దూరం చేసేందుకు ఈ బీసీ వాదాన్ని లేకపోతే ఈ ముసుగులో వీళ్ళని మోసం చేసేందుకు మరో కుట్రతో కేటీఆర్ వస్తున్నాడు. దయచేసి ఇవన్నీ పసిగట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఒకసారి. ఇవన్నీ పసిగట్టి వీళ్ళ లాంటి ఇగో ఈయన లాంటి వాళ్లకు తగిన బుద్ధి చెప్తారని కోరుకుంటున్నాం.